నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు జాతకం చూపించుకునే విషయంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేయండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్య కాలంలో మనకి ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్లో కూడా మనకి ఆస్ట్రాలజీ అనేది చాలా అవైలబుల్గా ఉంది. అన్నిటినీ మించి చెప్పాలంటే ఏది కావాలన్నా సరే మనం ఒక ప్రెడిక్షన్ అయినా కావచ్చు, లేకుంటే మిగతా ఎటువంటి విషయం అయినా సరే జస్ట్ ఏఐని అడిగితే మాత్రం అన్ని సమాధానాలు చెప్పేస్తుంది అని అనేసి ప్రతి ఒక్కరు ఏఐని నమ్మడం మొదలు పెట్టారు కూడా. అయితే ఈ విషయంలో ఇంకొక క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. శాస్త్రం చూసి గ్రహాల్ని చూసి ప్రతిదీ చెప్పే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి చూపించుకోవడం బెటర్ అంటారా, లేకుంటే ఏఐనే నమ్మచ్చు అంటారా? అయితే దీంతో పాటుగా మనకి ఏదైనా హెల్త్ చెకప్స్ కానీ ఇంకేమైనా కావాలి అన్నా కూడా మనం నార్మల్గా ఒక సిక్స్ మంత్స్కి ఒకసారో లేకుంటే వన్ ఇయర్కి ఒకసారో ఒక బ్లడ్ చెకప్ చేయించుకోవడం, బాడీ చెకప్ చేయించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. మరి జాతకంలో కూడా ఇలాంటివి చేయించాలంటారా, కంపల్సరీ అంటారా ఇది?
ఏఐ కానీ ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ ఇస్తాయి మనకి, కానీ ఏఐ ఉపాసన చేయదు. అక్కడ ఎప్పుడు కూడా ఆస్ట్రాలజీ కానీ వాస్తు కానీ ఉపాసన చాలా ముఖ్యం, అనుష్ఠానం చాలా ముఖ్యం. అనుష్ఠానంతో మనం ఒక మాట చెప్పినప్పుడు అవతల వాళ్ళ ఇబ్బంది పరమైనటువంటి విషయాలతో వచ్చినప్పుడు ఈ అనుష్ఠాన బలం వల్ల వాళ్ళకు కొంత మంచి జరుగుతుంది. అయితే ఏఐని నమ్మాలా అదా అంటే వాళ్ళ ఇష్టం అది. మనం ఏఐని నమ్మొద్దు, ఆస్ట్రాలజర్ని నమ్మండి, లేకపోతే ఆస్ట్రాలజీ నమ్మొద్దు ఏఐని నమ్మండి అని మనం చెప్పలేము అది, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. అయితే ఇక్కడ ఏంటంటే ఏఐ ఏం చేస్తుంది అంటే, ఏఐ కావచ్చు మనకి సాఫ్ట్వేర్స్ ఏవైనా కావచ్చు, ఒక క్యాలిక్యులేషన్ పార్ట్ మాత్రమే ఇస్తుంది.
ఓకే,
ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి, ఈ గ్రహం ఇలా ఉంది అని. కాకపోతే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఆస్ట్రాలజీ ఎప్పుడు చూపించుకోవాలి అంటే మీకు జీవితంలో మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎక్కడో ఏదో ఆటంకం జరుగుతూ ఉంటుంది. First point number one. రెండవది, మీరు అప్రమత్తంగా ఎప్పుడు ఉండాలి మీ లైఫ్లో అంటే సడన్ యాక్సిడెంట్ అవుతుంది మీ లైఫ్లో, వెళ్తే వెళ్తే పడిపోవడాలు ఎక్కువ జరుగుతున్నాయండి అన్నప్పుడు సంథింగ్ బ్యాడ్ గోయింగ్ అంటే ఏదో తప్పు జరగబోతుంది మీ లైఫ్లో, ఇబ్బంది జరగబోతుంది అని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఒక్కసారి మీ జన్మజాతకం తీసుకొని మీకు ఏ దశ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, మీరు చేస్తున్న ప్రయత్నానికి ప్రకృతి వద్దని ఏదైనా సిగ్నల్ ఇస్తుందా లేకపోతే బ్యాడ్ జరగబోతుందా, రెండు విషయాలు ఇక్కడ. మనం ఏదైనా పని చేసేటప్పుడు ప్రకృతి ఒకసారి ఇండికేట్ చేస్తుంటుంది, నువ్వు చేయకు చేయకు చేయకని, అయినా సరే మనం వెళ్తాం బలవంతంగా, దాని తర్వాత నష్టం వస్తుంది అది. ఓకే, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అక్కడ మీకు బ్యాడ్ టైం నడిచేటప్పుడు కూడా ఆటంకాలు వస్తుంటాయి, యాక్సిడెంట్స్ అవ్వడము. మీరు గమనించండి, ఎవరైనా ఎవరికైనా కూడా సడన్గా జరిగే ఇన్సిడెంట్స్, యాక్సిడెంట్ అయిందంటే అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ ఇంకొక వైపు టర్న్ తీసుకుంటుంది, గుర్తుపెట్టుకోండి.
అవును, టర్న్ తిరిగిపోతూ ఉంటుంది.
ఓకే, అట్లా ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది అంటుంటారు ఎన్నిసార్లకు ఒకసారి చూపించుకోవాలి జాతకం అది ఇది అని. మీరు కామన్గా ఫుల్ చార్ట్ రీడింగ్ మొత్తం కనుక తీసుకుంటే అందులో ప్రతిదీ వస్తుందమ్మా.
ఒక astrologer ఎప్పుడు కూడా మీరు క్వశ్చన్ బేస్ ఒకటి ఉంటుంది, ఒక జాతకం చూడగానే మీరు ఏమీ మాట్లాడకుండానే ఆయన మొత్తం చెప్పగలుగుతారు. అది పర్ఫెక్ట్ ఆస్ట్రాలజీ. అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏమిటి, మీ కుటుంబ పరిస్థితి ఏమిటి, మీ ఇంట్లో మీ అమ్మగారు ఎలా ఉంటారు, మీ నాన్నగారు ఎలా ఉంటారు, మీ పిల్లలు ఎలా ఉంటారు, మీకు ఏదైనా జీవిత భాగస్వామి వివాహం అయినట్లయితే ఎలాంటి వాళ్ళు వస్తారు, వచ్చాక ఎలా ఉన్నారు వాళ్ళు, అది చాలా స్పష్టంగా చెప్పొచ్చు. అంతేగాని వాళ్ళు చెప్పేది మేము వినేటట్టయితే అది ఆస్ట్రాలజీ అవ్వదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే, అంటే ఇప్పుడు మనం వెళ్ళగానే మనల్ని అడిగి తెలుసుకునే వాళ్ళకంటే మనం చెప్పకుండానే మన గురించి చెప్పే వాళ్ళు బెటర్ అంటారు.
చెప్పేది హండ్రెడ్, అది నిజమైనటువంటి ఆస్ట్రాలజీ, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
కొన్ని క్వశ్చన్ బేసెస్ ఉంటాయి. అంటే అట్లాగా వాళ్ళకి ఒకటే ప్రాబ్లం ఉంటుంది, నాకు ప్రశ్న బేస్ మీద తీసుకుంటారు కొంతమంది. అంటే అట్లాగా ఏమంటే నాకు జాబు కోసం ట్రై చేస్తున్నా ఎప్పుడు వస్తుంది అని, అది వాళ్ళంతటా వాళ్ళు ప్రశ్న అడుగుతారు, దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని దానికి ఏ రెమెడీ చేసుకోవాలి ఏంటని చెప్పడం జరుగుతుంది. That is different case. But ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, గ్రహాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయనే పాయింట్ ఫస్ట్ మైండ్లో తీసేసేయండి. ఈ గ్రహాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే మీరు చేసుకున్న కర్మ ఆధారంగా గ్రహం అక్కడ ఉంది. మీరు చేసుకున్న కర్మలే గ్రహ రూపంలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పుడు మీరు ఒక బ్యాంకులో లోన్ తీసుకున్నారమ్మా, లోన్ తీసుకున్న తర్వాత మీరు కట్టట్లేదు, వన్ టూ మంత్స్ నుంచి కట్టలేదు, వెంటనే వాళ్ళు ఒక లెటర్ పంపిస్తారు, లేకపోతే మనిషి వస్తాడు. వాళ్ళకి మన మీద ఏమీ కక్ష లేదు, గ్రడ్జ్ ఏం లేదు అక్కడ. ఎందుకు వచ్చాడు? ఏమంటే మీరు లోన్ తీసుకున్నారు కట్టండి అని. అలాగే మనం పాస్ట్ లైఫ్లో చేసినటువంటి కర్మ ఆ రూపంలో మనల్ని వచ్చి ఈ కర్మను క్లియర్ చేయని చెప్పి వస్తుంది. దాన్ని మనం తప్పించుకొని తిరుగుతూ ఉంటాం, నేను ఈ పని ఎందుకు చేయాలి, నేను ఇట్లా ఎందుకు ఉండాలని. అది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఏలినాటి శని వచ్చేసింది, అయ్యో నాకు అన్నీ లేట్ అవుతున్నాయి. లేట్ అవుతున్నాయంటే శని భగవాను అంటే దాని అర్థం ఏంటంటే శనిచ్చరహ అంటే స్లో మూమెంట్. నీకు ఎప్పుడైతే ఒక పని నాలుగు సార్లు చేస్తావో నీ నీకు దాని మీద ఒక క్లారిటీ పెరుగుతుంది.
అవును,
ఒక విషయాన్ని నేర్పించడానికి శని భగవానుడు వస్తాడు. అట్లాగే మనం ప్రతిదీ కూడా ఇది పూర్వజన్మలో చేసుకున్న కర్మ వల్ల ఇలా జరుగుతుందని మీరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. కానీ అయ్యో నాకు శని ఇలా ఉంది, కుజుడు ఇలా ఉన్నాడు, ఆ దోషం ఈ దోషం కాదు. దోషం ఉంటుంది. దోషం అంటే అర్థం ఏమిటంటే అది ఉండవలసినంత ఎనర్జీ దానికి లేదు అని అర్థం. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, కారు ఉంది, కారుకి ఏదో మిషన్ ఏదో పాడింది, దాన్ని దోషము అంటారు. అంత మాత్రం చేత అది కక్ష కట్టిందని కాదు అక్కడ. చాలామంది అంటే కుజదోషం ఉందండి అంటే కుజుడు వచ్చి వీళ్ళని ఏదో తినేస్తాడని కాదు అక్కడ అర్థం. కుజుడు ఉండవలసిన స్థితిలో లేకుండా పాడయ్యాడు, అందుకని ఆ ఎనర్జీ డిఫరెంట్గా ఇదైంది. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. బీపీ అనేది ఉంటుంది, low B P, high B P. High B P ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రతి చిన్న విషయాన్ని కోపం వచ్చేస్తుంది, ఇలా అయిపోతుంది. అలానే బీపీ శత్రువు కాదు అక్కడ, మీలో ఆ బీపీ అనేటువంటిది ఏది ఉందో అది సరైనటువంటి దీంట్లో లేదు. కుజుడు బీపీ కారకుడు. కుజుడు కనుక ఎవరికైనా రాహుతో కలిసాడు అనుకోండి, వాళ్ళకి ఏమవుతుందంటే అగ్రెసివ్, విపరీతంగా చిన్న చిన్న విషయాలకి ఎమోషన్ అయిపోతుంటారు, అగ్రెసివ్ అయిపోతుంటారు. ఇంకొంతమంది మనల్ని మనం ఏమైనా అనగానే ఏడ్ చేస్తారు, వాళ్ళకి మోస్ట్ ఎమోషన్స్ ఉంటాయి, అంటే మూన్ పాడయ్యాడు. కొంతమంది నాకు ప్రతిదీ కూడా అందరూ నన్ను గౌరవించాలనే దీంట్లో ఉంటారు, వాళ్ళకి సన్ పాడైపోతాడు.
కొంతమందికి జూపిటర్ బాగుంటేనేమో ధర్మంగా ఉంటారు, జూపిటర్ పాడైపోయి గురిచండాల యోగంలో పడితే అధర్మంగా ఉంటారు.
ఆహా.
అంటే మనము వాళ్ళు చెప్పినటువంటి అంటే వాళ్ళు ఏ ఎలాగైనా సరే సాధించుకోవాలి, ఎంత అధర్మానికైనా వెళ్ళిపోయి. అట్లా కొన్ని కొన్ని లగ్నం బాగుంటే మళ్ళీ అది తగ్గుతుంది. ఇలాగా ప్రతి జాతకానికి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మీరు ఇలా ఉన్నారు, మీ పరిస్థితి ఇది, మీరు ఈ రెమెడీ చేసుకోండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు సాల్వే సాల్వ్ అవ్వడానికి అసలు మీకు ఎక్కడా ఛాన్స్ లేనప్పుడు జ్యోతిష్ శాస్త్రం వేస్ట్. చాలామంది ఏమనుకుంటారంటే ఏమంటారంటే ఇంకా జాతకంలో ఇలా ఉంది ఇలాగే జరుగుతుంది అంటారు. అన్నీ అలా అవ్వవు. కొన్ని బలమైన కర్మలు తప్ప ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనం మార్చుకోవచ్చు.
అంటే ఇప్పుడు జాతకంలో కొన్ని కొన్నిసార్లు జీవితంలో పెళ్ళే కాదు అని అనేసి కొంతమంది అంటూ ఉంటారు, నీ జాతకంలో కళ్యాణ రాత లేదు అని అనేసి.
అవును అవును అస్సలు చెప్తాయనండి, అస్సలు లేని జాతకాలు వందలో ఒకటే ఉంటాయి, అస్సలు పెళ్లి జా కానివి.
అలాంటి వాటిని కూడా మనం మార్చుకోవచ్చు అంటారా? ఆహాహా. ఆ.
కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో మీకు ఆలస్య వివాహం ఉందా, ఎర్లీ మ్యారేజ్ ఉందా, లేకపోతే ఈ మ్యారేజ్ అవ్వకపోవడానికి కారణం ఏ గ్రహస్థితి మీకు అడ్డుపడుతుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఒక వ్యక్తికి ఊపిరి ఆడట్లేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ఏం చేస్తారు? హాస్పిటల్లో తీసుకెళ్ళగానే ఆక్సిజన్ పెడతారు.
అవును,
అంతేగాని ఊపిరి ఆడట్లేదండి, లోపల పని చేయట్లేదండి అతని రెస్పిరేటరీ సిస్టము, అందుకని పడేసేయండి మనిషి ఇంక బతకడంటారా, ఆక్సిజన్ పెడతారా?
అనరు, ఆక్సిజన్ పెడతారు ఖచ్చితంగా.
ఆక్సిజన్ పెట్టి తర్వాత సెట్ చేయాలని సెట్ చేస్తే తర్వాత నార్మల్ వ్యక్తిగా అవుతాడు.
ఉమ్.
మన బాడీలో ఒక పదా అంటే ఒక భాగం ఏదైతే పాడైతే అది పనిచేయడానికి కష్టమై తర్వాత రిపేర్ చేస్తామో, అలాగే పన్నెండు భావాల్లో ఏ భావం పాడైంది, ఎందుకు ఈ వ్యక్తి ఈ యొక్క విషయాన్ని ఇబ్బంది పడుతున్నాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటారు. అందులో మూడు రకాలుగా ఉంటుంది. చిన్న చిన్న రెమెడీస్తో క్లియర్ అయిపోయే కొన్ని ఉంటాయి, కొన్ని వీళ్ళు కూర్చొని చేయాల్సిన సాధనలు కొన్ని ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు చాలామందికి ధనం లేదు ధనం లేదని బాధపడుతూ ఉంటారు. నిత్య దేవత ఆరాధనలో కొంత ఉంటే లక్ష్మీదేవి యంత్రాన్ని పెట్టుకుని నిత్యం ఆరాధన చేస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది ఫలితం.
ఉమ్. ఉమ్.
అంటే దానికి షోడశోపచార పూజ కార్యక్రమాలు, ఆవరణ దేవతలు, అధిష్టాన దేవతలు అందరితో సహిత చేస్తే అప్పుడు ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలా ఏంటంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు ఫస్ట్ కర్మ ఏముంది, ఈ కర్మ ఏదో ఆ గ్రహం వల్ల రావట్లేదు, నేను చేసుకున్న కర్మ అని గుర్తించాలి.
ఉమ్.
రెండవది, నిత్యము మీరు గనక పని చేసుకుంటూ వెళ్తుంటే గ్రహాలు కూడా మీకు సహకరిస్తాయి.
ఉమ్.
ఓకే, ఇది ఒకటి. మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఎటువంటి గ్రహస్థితి ఉన్నా నిత్యము దీపారాధన చేయడము, ఏదో లలిత చదువుకోవడము, అమ్మవారు అమ్మవారి పాదాలు పట్టుకుని రోజు ఏదో ఒకటి చేసుకుంటూ అమ్మ నువ్వు ఉన్నావు నాకేంటనేటువంటి ధైర్యంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటే కొన్ని పీరియడ్ కొంతమంది కొంత ఇబ్బంది ఉండుంటుంది. అంత మాత్రం చేత జీవితం మొత్తం అలాగే ఉంటుందనే రూల్ లేదు. ఖచ్చితంగా కష్టం వస్తుంది ఒక వ్యక్తికి, అనుకున్నటువంటి స్టేజ్కి వెళ్ళలేకపోతుంటాడు. కొన్ని రోజులు చిన్న ఉద్యోగం చేయాలి, దాని తర్వాత పెద్ద ఉద్యోగం యోగం ఉందనుకోండి, దాన్ని ఎవరు ఆపలేరు. అంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి అదృష్టం ఉందనుకోండి, దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
ఉమ్.
ఒక వ్యక్తికి దురదృష్టం ఉందనుకోండి, అతను దేవతను పట్టుకుంటే కూడా ఎవరూ ఆపలేరు అతని దురదృష్టాన్ని.
తీసేయడము అనేటువంటిది దేవతను పట్టుకొని మీ నిత్య ఉపాసన చేసుకుంటే ఆ దురదృష్టం నుంచి కూడా బయటపడవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే అయ్యో వీళ్ళు నాకు అడ్డం పడుతున్నారని ప్రయత్నం చేస్తుంటే, అంటే అక్కడ ఏదో అడ్డం పడేటువంటి యోగం ఎక్కడో ఉంటుంది. అలాగే ప్రతి జాతకుడికి ధనం కానివ్వండి, గృహయోగం కానివ్వండి, సంతాన యోగం కానివ్వండి, వివాహం కానివ్వండి, ఉద్యోగము, వ్యాపారము, విదేశాలకు వెళ్ళడము, ఇట్లా ఫస్ట్ అసలు మీ రూట్ ఎలా ఉంది. చాలామంది ఏం చేస్తారంటే అసలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా రావట్లేదండి అంటూ ఉంటారు.
అవును.
వాళ్ళకి ఏంటంటే విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంటుంది, ఇక్కడ ఉండదు,
ఓకే, ఇక్కడ లేనప్పుడు ఇక్కడ ప్రయత్నించినా రాదు, అది.
రాదు.
అవును.
ఇంకొంతమందికి వ్యాపారం చేసే యోగం ఉంటుంది. వాళ్ళు ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారంటే రావట్లేదు రావట్లేదు అంటారు. అంటే వాళ్ళ యోగం ఏంటంటే వాళ్ళు ఒక దగ్గర జాబ్ చేసే యోగం కాదు, వాళ్ళు ఇంకో పది మందికి ఉద్యోగం ఇచ్చే యోగం అది. అది వీళ్ళు అర్థం చేసుకోక అయ్యో నేను ఇలా అవ్వలేకపోతున్నానని బాధపడుతూ అవుతుంటారు. అది
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే జాతకంలో ఇది లేదు అనే కంటే మనకి ఏముందో దాన్ని సరిగ్గా చూసుకోవడం అనేది ఖచ్చితంగా ముఖ్యమే.
యా అవునమ్మా, అవును అవును.
కానీ జాతక విషయంలో మన హెల్త్ విషయంలో ఎంత కాన్సన్ట్రేట్ తీసుకొని ప్రతిదీ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటామో జాతకం విషయంలో కూడా అలాగే మానిటర్ చేయడం కం
ఎవ్రీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి ఒకసారి చూపించుకోవచ్చు చూపించుకోవాలనుకుంటే.
చూపించుకోవడం మంచిది. అవును.
బట్ మీరు ఏంటంటే ప్రాపర్ ఆస్ట్రాలజర్ని పట్టుకోండి. ఇప్పుడు నా దగ్గరికి రావాలని నేను ఎప్పుడు చెప్పను.
ఉమ్.
బట్ ఏంటంటే ఎప్పుడైనా ఈ వ్యక్తి పర్ఫెక్ట్ ఆస్ట్రాలజర్ని మీరు ఎట్లా గుర్తించవచ్చు అంటే మీరు ఏమీ చెప్పకుండానే వాళ్ళు కొన్ని విషయాలు మీకు చెప్పగలుగుతారు.
ఉమ్.
అవి ఎలాంటివి అంటే మీరు చిన్నప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు నేను నిన్న ఒక జాతకం చెప్పాను అనుకోండి ఉదాహరణ, అంటే మీరు ఇంటి దగ్గర ఉండడం తక్కువ, మీ నాన్నమ్మ గారు ఇంటి దగ్గర పెరిగారు కదా అంటారు, అవునంటాడు.
ఉమ్.
ఇంకొంతమందికి చిన్నప్పుడే ఒకవైపు జాబ్ పని చేసుకుంటూ ఒకవైపు పని చేసుకుంటూ సంపాదించుకుంటూ చదివే జాత చదువుకునే యోగం ఉంటుంది. కొంతమందికి చిన్నప్పుడే కుటుంబంతో దూరంగా ఉంటారు. అట్లా చిన్నప్పుడు ఏం సంఘటనలు, చిన్నప్పుడు ఎలా గడిచింది, అనారోగ్యంతో గడిచిందా లేకపోతే బాగా గడిచిందా, మీరు పుట్టినప్పటి నుంచి మీ తల్లిదండ్రులకు చాలా బాగా కలిసి వచ్చిందా, లేకపోతే మీ జాతకంతో సంబంధం లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతూ వచ్చారా తల్లిదండ్రులు, దాని తర్వాత మీరు సెటిల్మెంట్ అయ్యే విషయంలో ఎటువంటి ఇవి ఎదుర్కొన్నారు, అండ్ అదేవిధంగా మీకు ఉన్న జీవిత భాగస్వామి ఏంటి, ఒక జాతకం చూసి మీ తండ్రి ఏంటి, తండ్రి ఎలా ఉంటారు, తల్లి ఎలా ఉంటారు చెప్పొచ్చమ్మా.
ఉమ్. హుహుహు.
తండ్రి బాగా కోపంగా ఉంటారా, అమాయకంగా ఉంటారా, Because of ఒక్కొక్క ప్లానెట్ తండ్రి యొక్క కారకత్వాన్ని అది కనెక్ట్ చేసుకుంటుంది.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఫుల్ చార్ట్ రీడింగ్లో ఎప్పుడు కూడా వీళ్ళు చెప్తారు. ప్రశ్న అంటే అది వేరు.
ఉమ్.
కొంతమంది జాతకం లేకపోయినా ఒక ప్రశ్న అడుగుతారు, that is different.
ఉమ్.
దాంట్లో కూడా చాలా ఉన్నాయి. బట్ ఇవన్నీ చెప్పగలిగితేనే నిజమైనటువంటి ఆస్ట్రాలజర్. ఇవి ఏమీ చెప్పకుండా వాళ్ళు ఏదో సమస్య చెప్పేసి సరే హోమం చేసుకుంటే యజ్ఞం చేసేసుకోండి అంటే అది ఆస్ట్రాలజీ కాదు. కాకపోతే ఒక పది పాయింట్లు చెప్తే, ఒక ఇరవై పాయింట్లు చెప్పాం ఉదాహరణకి, అందులో ఒక ట్రెండ్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు.
ఉమ్. అవును.
ఎందుకంటే వీళ్ళేం దేవుళ్ళు కాదు కదా. అది అది కూడా ఎందుకు అవుద్ది, శాస్త్రం తప్పు కాదు. అది ఒక ఇరవయో పదో పాయింట్లు చెప్పినప్పుడు ఒకటి రెండు మిస్ అయినప్పుడు దానికి కారణం ఏంటంటే అక్కడ చూసే కోణంలో ఎక్కడో మిస్ చేశాడు ఆస్ట్రాలజర్.
ఉమ్.
అంటే ఇప్పుడు నాలుగో స్థానం చూశాడు, బాగోలేదు అన్నాడు వెంటనే. కానీ నాలుగో అధిపతి వెళ్ళి శుభగ్రహంతో కలిసిందో లేదో చెక్ చేయలేదు అనుకోండి, మీకు చదువు లేదు కదంటే అంటే ఉందండి నాకు చదువు అన్నారు అనుకోండి, కానీ నాలుగో స్థానం ఏదో మనం సరిగ్గా చెక్ చేయలేదని అర్థం. శాస్త్రం ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉంది, కానీ చెప్పే వాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే తప్పు పడుతుంది.
ఉమ్.
కాబట్టి వెరీ క్లియర్లీ మీరు ఎప్పుడు బాగుపడతారు, మీకు ఎప్పుడు రైట్ టైం, ఎప్పుడు రాంగ్ టైం. ఆస్ట్రాలజీలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక వివాహం చేసుకుంటున్నాం, what is my right time వివాహం చేసుకోవడానికి? ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, this is the right time or not. లేకపోతే ఒక ఇండస్ట్రీ ప్రారంభిస్తున్నాం, లేకపోతే నేను ఒక కోర్స్ చేద్దాం అనుకుంటున్నాను, ఇది రైటా కాదా? నేను ఒక వ్యక్తిని వివాహం చేసుకోబోతున్నాను.